నేను చెప్పిందే వేదం, చేసిందే శాసనమనేలా ట్రంప్ వైఖరి. ఎవడైతే నాకేంటి, ఎవడ్నీ వదలనంటున్న ట్రంప్. అందర్నీ ట్యాక్సులతో బాధేస్తానని క్లారిటీ. మళ్లీ అమెరికాను గ్రేట్గా మలచడమే లక్ష్యమని స్పష్టం. యుఎస్ కాంగ్రెస్ తొలి ప్రసంగంలో క్లియర్ కట్ మెసేజ్. అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టాక తొలిసారి యుఎస్ కాంగ్రెస్లో ట్రంప్ చేసిన ప్రసంగం ఇప్పుడు ప్రపంచ దేశాలను కలవరపెడుతోంది. 6 వారాల్లో తాను చేసిన పనులు, సాధించిన విజయాలను చెప్పిన ట్రంప్ 4 ఏళ్లు 8 ఏళ్లలో సాధించిన దానికంటే తాను ఎక్కువగా ఈ 1.5 నెలలోనే సాధించానన్నారు. ఇది ట్రైలర్ మాత్రమే, పిక్చర్ అభీ బాకీ హై అన్నట్లుగా పలు దేశాలపై ట్రంప్ విధిస్తున్న ట్యాక్సుల గురించి ప్రస్తావించారు. చైనా, భారత్ సహా చాలా దేశాలపై ఏప్రిల్ నుంచి ప్రతీకార సుంకాలు తప్పవని స్పష్టం చేశారు.